ఏపీలో నిలిచిపోయాయి ఎన్టీఆర్ వైద్య సేవలు. ప్రభుత్వంతో చర్చలకు సిద్ధంగా లేవంది నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్. అలాగే బకాయిల విడుదల చేస్తేనే చర్చలకు వెళతామని చెప్పేసి ప్రకటిస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. సబ్సిడీ మోడల్ అనేది వర్కౌట్ కాదు అంటున్నారు వాళ్ళు. యూనివర్సల్ హెల్త్ కేర్ ప్రోగ్రాం కంటే ముందు మాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి అంటున్నారు నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద సేవలందించే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ నిన్నటి నుంచి ఓపీ సేవలను నిలిపివేశాయి. తమకు ఏపీ ప్రభుత్వం నుంచి రావాల్సిన 2000 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయకపోవడంపై అసోసియేషన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. బకాయిలు పేరుకుపోవడంతో సిబ్బంది జీతభత్యాలతో పాటు ఆసుపత్రుల నిర్వహణ, ఇంప్లాంట్స్ కొనుగోలు భారంగా మారిందంటోంది. బకాయిలు చెల్లించకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఓపీ సేవలు నిర్వహించలేమంటూ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా ఏపీ నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ ప్రకటించాయి. బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశాయి. ఈ సమయంలో ప్రభుత్వం చర్చలు జరపడంతో ఆసుపత్రులు వెనక్కి తగ్గాయి. ఇప్పుడు మరోసారి బంద్ నిర్ణయం తీసుకున్నాయి నెట్వర్క్ హాస్పిటల్స్. విజయవాడ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, హాస్పిటల్స్ అసోసియేషన్ తాజా డిమాండ్లతోటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే కొత్త ఆరోగ్య బీమా పథకం అమల్లోకి వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కానీ విధి విధానాలు కానీ ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే కొత్త ప్రోటోకాల్ ప్రకారం వెళ్తున్నారో ఈ ఇన్సూరెన్స్ పాలసీ కింద హైబ్రిడ్ విధానాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ అందులో మేము ఉన్నామా లేదా, మాకు ఎలాంటి ప్యాకేజీలు వస్తాయో చెప్పాలి. ఈ విధానానికి వెళ్ళటానికి ముందు మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ముందు చెల్లించాలని డిమాండ్ చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అసలు ఏ రకమైనటువంటి సమాచారము లేకపోవడంతో వీళ్ళు కూడా చర్చలు వెళ్లేందుకు మేము సిద్ధంగా లేము, ఖచ్చితంగా మమ్మల్ని చర్చలకు పిలవలేదు, మమ్మల్ని ఇంక్లూడ్ చేసుకోవట్లేదు, నూతన విధానాన్ని అమలు చేసేస్తున్నారు, కానీ దానివల్ల మాకు ఉపయోగం ఏంటి, గతంలో ఉన్నటువంటి బకాయిలే చాలా ఉన్నాయి. సో ఇన్సూరెన్స్ వాళ్ళకి చెల్లింపులు ఆలస్యం చేయడం కానీ ఇలాంటివన్నీ కుదరవు కాబట్టి ఖచ్చితంగా మా లెక్క తేల్చాలి అని చెప్పి కూడా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ప్రభుత్వం ఇప్పటికే కొత్త పాలసీ ద్వారా ముందుకెళ్తుంది కాబట్టి ఆరోగ్య బీమా ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీ ఉందో దీనికి సంబంధించి కొత్త విధానాన్ని హైబ్రిడ్ మోడ్లో తీసుకెళ్తుంది కాబట్టి వీళ్ళ డిమాండ్స్ వరకు ఎంతవరకు ప్రభుత్వం స్పందిస్తుంది, అసలు ఇది అమల్లో ఉంటుందా లేదా, వీళ్ళకి ప్రభుత్వం react అవుతుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
Right, all right,
ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం నుంచి స్పందన కనిపించలేదు.
all right Kranti, moving on.